చెల్లి, తల్లి, తమ్ముళ్ళారా, అన్నలారా, నా వైపు చూడండి. రాత్రిపూట కలలు వస్తాయే, ప్రతి వాడికి కలలు వస్తాయి. చివరికి విచిత్రం ఏంటో తెలుసా? జంతువులు కూడా కలలు వస్తాయట. నేను అనే మాట ఏంటంటే, రాత్రిపూట నీకు ఎలాంటి కలలు వస్తున్నాయి తమ్ముడు, అన్నలారా? రాత్రిపూట నీకు ఎలాంటి కలలు వస్తున్నాయి? రాత్రిపూట నీకు వచ్చే కల నీ పవిత్రతకు కొలమానిక. పవిత్రమైన కలలు వస్తే, దేవునిని అనుభవిస్తున్నట్లుగా, దేవునితో గడిపినట్లుగా నీ కల వస్తే, మేల్కొన్నంతసేపు ఉన్నతమైన పవిత్ర జీవితం చేస్తున్నావు అని దానికి ఉన్న అర్థం. చప్పట్లు కొడుతూ ప్రభు వారికి స్తోత్రాలు చెప్పు. గతంలో చెప్పాను, 70 సంవత్సరాలు పైబడిన ఆయన వచ్చి అంటాడు, అయ్యగారు రాత్రిపూట పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి, రాకుండా ప్రార్థన చేయండి అయ్యగారు అన్నాడు. ఏమన్నావయ్యా అన్న. నేను అనుకున్న పీడకళ్ళు, కొంతమందికి పీడకళ్ళు వస్తాయి, కొంతమంది నాగుపాములు కనపడతాయి అంట. మరి అయ్యెందుకు కనపడతాయో నాకు అర్థం కాదు. ఇంకొంతమందికి అయ్యయ్యో కనపడతాయి అంట. నేనన్న పీడకళ్ళు అన్నావు, ఏం పీడకళ్ళయ్యా ఒకసారి చెప్పు, ప్రార్థన చేస్తానన్న. ముసిముసి నవ్వులు నవ్వుతా సిగ్గుపడతాయా అన్నాడు తెలుసా. నేను చెప్పకూడదు, మీరు వినకూడదయ్యా. ఎందుకు ఒకడికి అపవిత్రమైన కళ్ళు వస్తాయో చెప్పమంటారా? చీకటి సంబంధమైన కళ్ళు వస్తాయో చెప్పమంటారా? పగలు మేల్కొన్నంతసేపు లోకంతో గడిపితే, అపవిత్రతతో గడిపితే, పాపంతో గడిపితే, ఆ రాత్రి నిద్ర కూడా పాప సంబంధమైనవి వస్తాయి. మేల్కొన్నంతసేపు నువ్వు ప్రభుతో బ్రతికితే నీకు తెలియకుండా నీ నిద్ర కూడా ప్రభుతో కూడా ఉంటుంది. నీ నిద్ర కూడా ప్రభుతో కూడా ఉంటుంది. మేల్కొన్నంతసేపు నువ్వు ప్రభుతో గడిపితే, ఆ రాత్రి పండుకున్నప్పుడు ఎక్కడో ప్రార్థన కూటానికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసినట్టు, ఎక్కడో ప్రార్థనా కూటానికి వెళ్ళి నువ్వు పాట పాడినట్టు, ఎక్కడో ప్రార్థనా కూటానికి వెళ్ళి నువ్వు సాక్ష్యం చెప్తున్నట్లు, నువ్వు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తా ఉంటే విస్తారమైన పంట, ఆ పంట పొలంలో చేపలు పడుతున్నట్టు, ఆ పొలంలో చేపలు, మరి పొలంలో చేపలు పడుతున్నట్లు ఓ తెలియని దైవిక ప్రసన్నత. మేల్కొన్నంతసేపు పగటిపూట నువ్వు దేవునితో గడిపితే నీ నిద్ర కూడా తెలియకుండా ప్రభుతో ఉండటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఓ మాట చెప్పమంటారా తమ్ముడు? రాత్రిపూట నీకొచ్చే కల నీ పవిత్రతకు కొలమానిక, నీ పవిత్రతకు కొలమానిక.